Intinti Gruhalakshmi Ankita అన్న మాటల్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది తులసి. నేను ఓడిపోయాను మావయ్య అని తన మావయ్య ముందు ఎమోషనల్ అవుతుంది తులసి. మరోవైపు ఇంట్లో పనుల్ని చెక్కబెట్టుకునేసరికి అంకితకి ఆలస్యమై ఆన్లైన్ మీటింగ్కి లేట్ అవుతుంది. దీంతో ఫస్ట్ డేనే ఇలా లేట్గా వచ్చావంటే నీ సిన్సియారిటీ ఏంటో అర్థమవుతోంది. పనిష్మెంట్గా ఈరోజు నువ్వు మీటింగ్కి జాయిన్ కావద్దు అని అంటారు ఫోన్లో. ఇక దాంతో అంకిత అసహనానికి గురవుతుంది. ఇంతలో అభి వచ్చి ఏమైందని అడగ్గా అంకిత జరిగింది చెబుతుంది. దాంతో అభి కోపం తెచ్చుకొని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఇక తులసి అంకితతో మాట్లాడే ప్రయత్నంగా తన రూమ్ వద్దకు వస్తుంది. సరిగ్గా అదే టైంకి నా ప్రాబ్లం తులసి ఆంటీ, ఏ కోడలైనా తులసి ఆంటీలాగే ఉండాలని అంటారు. నేను ఆంటీని ఆదర్శంగా తీసుకుని ఆమెలాగే ఉండాలని అనుకున్నాను, కానీ కుదరలేదు. దానికి నేనేదో పెద్ద నేరం చేశానన్నట్లు మాట్లాడుతున్నారు అంటూ అంకిత అభితో చెబుతుంది. సీన్ కట్ చేస్తే మరోవైపు ఆవేశంగా గాయత్రి తులసి ఇంటికి వస్తుంది. పెద్దగా అరుస్తూ తులసిపై నోరు పారేసుకుంటుంది. అంకితని కోడల్లా కాకుండా కూతుర్లా చూసుకుంటున్నానన్నావు, ఇప్పుడేం చేస్తున్నావు? నా కూతుర్ని మహారాణిలా పెంచి ఈ ఇంటికి అప్పగించింది పని మనిషిని చేస్తారని కాదు, దానితో అడ్డమైన చాకిరీ చేయిస్తారని కాదు అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది గాయత్రి. ఇక తులసి, నేను నీ కూతుర్ని మాటలు అనలేదు, మాటలు అర్థమయ్యేటట్లు చెప్పాను. ఉమ్మడి కుటుంబంలో ఇవి చాలా సహజం, పెద్దవాళ్ళని అర్థం చేసుకోవాలి, జీవితం సాగాలంటే కలిసి నడవాలి అంటూ వేదాంతం చెప్పుకొచ్చింది తులసి. ఇక ఆమె వెళ్ళిపోయిన తరువాత అంకిత ముందు ఎమోషనల్ అవుతుంది తులసి. నేను మీ అత్తని కాదు, అమ్మని, జరిగింది మర్చిపో. ఇప్పటి నుంచి హాస్పిటల్ పనులే చూసుకో, ఇంటి బాధ్యత వంట బాధ్యత నాదే. ఓ తల్లిగా చెప్తున్నా, ఎప్పటికీ పెద్దవాళ్ళకి ఎదురు చెప్పకు. నిన్ను నాలా కానివ్వను, నీ ఉనికిని కోల్పోనివ్వను అని మాట ఇస్తుంది. ఇక రేపటి ఎపిసోడ్లో అంకిత లాస్యలో బయటకు వెళ్ళి తిరిగొస్తారు. అంకిత మొత్తం లాస్య ట్రాప్లోకి వెళ్ళిపోవడంతో ఇంట్లో రచ్చరేగిద్ది. ఇక ఆ ముచ్చట్లు రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.